కాబట్టి ఏ శరీరముతో అలా మోహం పొందానో దాన్ని నేను వదిలిపెట్టేస్తున్నాను ఆ శరీరాన్ని ఆ శరీరం వదిలేది వదిలితే అది ఏమవాల శరీరం అది పొగమంచు అయింది అదే పొగమంచు మనకి రోజు కళ్ళకి అర్థంగా వస్తుంది చూసారా అందుకే అది ఎదుటగా ఉన్నటువంటి విషయాన్ని కనపడనివ్వదు పొగమంచు అపకారమే తప్ప ఉపకారం చేయదు రైలుకి సిగ్నల్ కూడా కనపడదు ఆ బ్రహ్మము విడిచిపెట్టినటువంటి శరీరమే పొగమంచుగా మారింది తర్వాత మైదున సృష్టి చెయ్యాలి అనుకున్నాడే అనుకుని తన శరీరంలోంచే రెండింటిని సృష్టించి ఒకటి స్త్రీ ఒకటి పురుషుడు ఇక సమస్య లేదు ఎందుకంటే వీళ్ళ ఎందు వ్యామోహమును ఏర్పాటు చేస్తాను ఇప్పుడు ధర్మబద్ధమై ప్రజా సృష్టి జరుగుతుంది అలా మొట్టమొదట సృష్టించిన వాళ్లలో మొట్టమొదట మొదట పుట్టినవాడు స్వాయం అనువు ఆయన భార్య పేరు శతరూప వీళ్ళిద్దరూ పుట్టారు పుట్టిన తర్వాత బ్రహ్మగారు అన్నారు కొడుకు తండ్రిని సంతోష పెట్టాలి నువ్వు సృష్టి చెయ్యి అన్నారు అంటే ఆయన ఐదుగురు బిడ్డల్ని కన్నాడు కానీ వచ్చి నాన్నగారు నేను ఐదుగురు బిడ్డల్ని కన్నాను ఎవరు వాళ్ళు అని అడిగాడు అడిగితే ఒకటి పేరు ప్రియవ్రతుడు ఒకటి పేరు ఉత్న ఒక ఆవిడ పేరు అకూతి ఒక ఆవిడ పేరు అసూతి ఒక ఆవిడ పేరు దేవహూతి అని ఐదు ముగ్గురు స్త్రీలు ఇద్దరు మగపిల్లలు ఐదుగురు పిల్లల్ని కన్నానన్నాడు ఇప్పుడు ఏం అన్నాడు శ్రీహరిని సంకీర్తనం చేస్తూ యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ సమస్త ప్రాణులను రక్షిస్తూ పరిపాలన చెయ్యి ఆయన అన్నాడు అలా పరిపాలించడానికి నాన్నగారు భూమి ఎక్కడ ఉందండి అన్నాడు ఏంట్రా భూమి ఏమైపోయింది అన్నాడు మీరు సృష్టి తామరతం పరగా ఎలా పెంచాలా అని ఆలోచన చేస్తూ ఉన్న సమయంలో ఈ భూమి ప్రళయంలో వచ్చినటువంటి సముద్ర జలములలో పడిపోయి రసాతలానికి వెళ్ళిపోయింది పాతాళ లోకానికి ఇప్పుడు ఆ భూమిని పైకి తీసుకొస్తే ప్రాణులన్నీ భూమి మీదకి చేరుతాయి అప్పుడు ఇంకా సృష్టి జరిగి ఇంకా ప్రాణులు వచ్చి అప్పుడు దీన్ని పరిపాలించడానికి ఆనుకూల్యత ఏర్పడుతుంది ఇప్పుడు భూగోళాన్ని పైకి ఎత్తండి అన్నాడు అమ్మగారు ఆలోచించాడు ఇలా ఎలా ఎత్తుతానరా ఇలా ఎలా కుదురుతుంది ఈ భూమిని ఇప్పుడు రసాతలం నుంచి పైకి ఎవరు తీసుకొస్తారు అని ఆలోచిస్తున్నాడు ఇక్కడ వరకు విన్నారు కదండి ఒక విషయం వినండి సంకల్ప సృష్టి ఎలా జరుగుతుంది ఈయన సంకల్పం చేయగానే వెనక నుండి చేయిస్తున్నవాడు ఒక ఆయన ఉన్నాడు ఆయనే ఇన్నిగా వస్తున్నాడు ఆయన ఇప్పుడు ఎలా వచ్చాడో తెలుసా అండి ముక్కులోంచి ఉడికి దాడు యథార్థమైన విషయం ఇవన్నీ మీకు చిత్రంగా ఉన్నట్లుగా అనిపిస్తాయి కానీ పరమ యథార్థములు గొప్ప తపస్సంపన్నుడు అనుకోండి ఎవరు పావు ఎవరు పావుని వేశారో తెలియదు నీళ్లు చేతిలో పట్టుకుని శపించాడంతే పరీక్ష చచ్చిపోయా లేదా అటువంటిది తపోశక్తికి అలవాళమైనటువంటి వాడు ఆయన చేసినటువంటి సంకల్పము ఈశ్వరుడు యొక్క అనుగ్రహంగా జరిగిపోతుంటుంది అందుకని ఆయన నాశికారంధ్రములలోంచి కింద పడింది ఎవరు పడ్డారు ఒక చిన్న వరాహమూర్తి ఒకటి కింద పడింది ఆ నాసికారంధ్రంలోంచి కింద పడినటువంటి వరాహం ఒక కొండంత అయిపోవడం మొదలెట్టింది ధంస్థలతో అయిపోయి ఇది ఇప్పుడు అడుగులు తీసి అడుగులు వేయడం మొదలెట్టింది దీనికి ఎవరు ఏం చెప్పలేదు నువ్వు ఇలా చెయ్యాలని అందరూ ఎక్కడి నుంచి వచ్చింది రో అని చూస్తున్నారా ఉన్న వాళ్ళు ఋషులు వాళ్ళకి అర్థమైంది ఈ సంకల్పమును అనుసరించి భూగోళాన్ని పైకెత్తడానికి